నాలుగు కోసులు గుర్రపు సవారి అయి ఈదురోమని ఇల్లు చేరుకుని గుమ్మంలో అడుగు పెట్టేటప్పటికి మబ్బు లేని పిడుగు పడ్డది. ఆ గుంటని మీనాక్షి మన్ననిస్తుందని నేను ఎన్నడైనా కలగన్నానా ఏమిటి? ఆ గుంట పోతే పోయింది, ఉంటే ఉంది, నా కంటే ఉంటే అంతే చాలును. ఏమి దారిరా భగవంతుడా!
ఎక్కడా కనపడకపోతే ఏమైనట్టు? నూతిలో గాని పడిందా? అమ్మో, పోలీసులు ఇల్లు దోచేస్తారు. నూతిలో పడలేదా? పడకపోతే ఏమైనట్టు? రామప్పంతులు ఇంటికి పోయి ఉండాలి. అంతే అంతే, సందేహమేలా. ఎంత అందమైన పిల్ల, నాదిగాక దురదృష్టం. ఎంతట్లో వెన్నెల చీకటైంది. రేపో ఎల్లుండో ఎదుగొచ్చే పిల్ల కదా అని సంబరపడ్డాను. ఒకవేళ అప్పుడే పెద్ద మనిషి అయిందా? సందేహమేలా. లేకపోతే ఇంత ఏపైన పిల్ల పెద్ద పడుచు కాకుండా ఉంటుందా? ఇది వరకు ఎన్ని పెళ్లిళ్ళు చేసుకుని ఎందరి మొగుళ్ళు కడతీర్చిందో. ఓరి కొంక వెధవా, చూస్తూ చూస్తూ రజస్వలాముండని ఎలా పెళ్ళాడినావురా? మరి నీ గతులు లేవు. రాజమహేంద్రవరంలో వెధవముండల్ని పెళ్ళాడిన వాళ్ళ సామాజికంలో చేరావు కదరా. మరి దీనికి ప్రాయశ్చిత్తం ఎక్కడది? ఒకవేళ చేయించుకుందామంటే శంకరాచార్యులు పాదకట్నం పెట్టమంటాడు, బ్రాహ్మణులు ఇల్లు తినేస్తారు. అంతకన్నా పోలీసులైనా ఏం అల్లరి పడకుండా హెడ్ చేతిలో ఒక 25 రూపాయలు పెట్టి రేపు రాత్రి బయలుదేరి కాశీపోయి గంగలో ములిగానంటే పాపాలన్నీ పోతాయి. అదే సాధనం. భగవంతుడు నాకు బుద్ధొచ్చేట్టు చేశాడు. లేకపోతే ముసలి వెధవకి పెళ్లి చేసుకోవటం పోయి కాలమేమి? ఈ రామపంతులు అన్ని విధాలా నా కొంప తీశాడు.
ఏమిటి మావా రామపంతులు అంటున్నారు?
లేదు,
ఇంత రాత్రి వేళ పచారు చేస్తున్నారేమి?
అబే ఏం లేదు, నిద్ర పట్టక.
ఆహా, మామగారు మధురవాణి ఆ కంటె తెమ్మని భీష్మించి కూర్చుంది. తమరు శ్రమానికి ఒక కంటె ఇప్పించాలి.
కంటేమిటి?
అదేనండి, నేను మీ భార్యకు పెట్టిన కంటె.
నేను నా భార్యకు పెట్టలేదు.
అది కాదండి, మీరు ఎరువు తెచ్చి పెట్టమంటే నేను పెట్టాను కదా అది.
నేను పెట్టమనలేదు.
ఏమిటి ఇప్పుడు మీ భార్య మెళ్ళో ఆ కంటె లేదు?
నా భార్య ఎవరు? నా భార్య నాడే చచ్చింది.
ఏమిటిది, మొన్న మీరు పెళ్లి చేసుకున్నది మీ భార్య కాదుటండి?
రెండో పెళ్లి ముళ్ళ నా భార్య ఏమిటి?
అయ్యో, రెండో పెళ్ళి మొండేమిటి?
రెండో పెళ్ళముండ నువ్వే అన్నావు.
ఓ అదా, ఏదో మాట మీద మాట వచ్చి దెప్పుగా అంటే అదో పెద్ద పట్టింపా?
ఆ దెప్పుగా కాదు, ఒట్టినే కాదు, గట్టినే అన్నావు. ఇదంతా నువ్వు ఆ గుంటూరు శాస్త్రులు కలిసి చేసిన కుట్ర. నాకు నిజం తెలిసిపోయింది. ఆ గుంట నీ ఇంటికే వెళ్ళుంటుంది. సాందాంతో పాటు దీన్ని కూడా నువ్వే ఉంచుకో. నా జోలికి రాకు. నీకు 10,000 నమస్కారాలు. వెళ్ళడం
నా కంటి నాకిమ్మంటే ఈ వెర్రి వెర్రి మాటలేమిటయ్యా?
కంటే మాయగుంట నీ ఇంట్లోనే ఉన్నాయి.
ఇదిగో నిలబెట్టి నా కంటి పుచ్చుకుంటా, నీ వేషాలు నాకు పనికిరావు.
హ్రీం హ్రీం హ్రూం ఓంకార భైరవి.
ఎక్కడా కనబడదు నాన్న. ఈ పుస్తకం నూతులు పడేసింది
ఎవరు కనపడపోవడం?
నా సవత్తల్లి. బాబు అంతటా నూతిలో దిగి అంతటా గాలించాడు, ఎక్కడా లేదు. బ్రహ్మరాక్షసుని ఈ బాబు ఈ సీసాలో బంధించాడు నాన్న.
బ్రహ్మరాక్షసి ఏమిటి?
అది వేరే ఒక బ్రహ్మరాక్షసి వచ్చి మా అమ్మని భయపెట్టింది.
నన్ను కాదు, మా నాన్న పీకే పిసికింది.
గౌరయ్య గారు, ఆ పిల్ల ఏమైనట్టు?
దాని మొగుడు ఎగరేసుకుపోయినాడు.
ఎక్కడికి ఎగరేసుకుపోయినాడు వాడు? ఈ సీసాలోనే ఉన్నాడన్నారే.
అది ఈ సీసాలోనే ఉంది.
మనిషి సీసాలోకి ఎలా వచ్చింది?
అయ్యో సత్యకాలమా, అది మనిషి అనుకున్నావు, కామినీ పిశాచు. అంచేతనే నేను మీ ఇంటికి వచ్చినప్పుడల్లా దూరంగా వెళ్ళిపోయింది ఏం చెప్పమా అనుకునేవాడిని.
ఇద్దరిని ఓ సీసాలో పెడితే దెయ్యం పిల్లల్ని పెడతారేమో.
పంతులు గారు చిత్తగించండి, రెండు మనుషుల బరువు ఉందో లేదో చూడండి.
మరో నా దగ్గర టాకయ్యా బాబు.
అసలుగా నువ్వు పట్టుకో,
నాకు భయం ఏంటి? బయట తెలిసి చల్లగా ఉండాలి. ఓడమ్మా ఎంత బరువు ఉంది.
ఆ సీసా కన్నా తులసి కోట దించు.
వద్దు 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 వద్దు, ఇక నా ఇంట్లో పెట్టకు, మీ ఇంట్లో తెచ్చండి.
అది మా పిల్లలు తేనె సీసా అని బిరడా తీసినట్లయినా రెండు దయ్యాలు వచ్చి మళ్ళీ మీ ఇంట్లోనే ఉంటాయి.
అయితే సీసా భూస్థాపితం చేయండి.
భూస్థాపనం మజాకాలు అనుకున్నారా ఏంటి? భూస్థాపితం చేయడానికి ఎంత తంతుంది? పునశ్చరణ చెయ్యాలి, హోమం చెయ్యాలి, సంతర్పణ చెయ్యాలి.
నా ఇల్లు గుల్ల చెయ్యాలి.
మీకు అలా తోస్తే నాకేం పోయింది? ఇప్పుడే మూత తీసేసి నా మనాన్ని నేను వెళ్ళిపోతాను.
వద్దు వద్దు వద్దు, మూతెందుకు తీసేయడం? నాకు కలిగింది తృణం పణం ఇస్తాను, మూత తీయకుండా సీసా అలా ఉంచి వెళ్ళు.
ఏవి అవతారులు గారు గడుస్తాను, నే పోగానే పాతి పెట్టడానికి ఆ ఎత్తు. సీసా తగిన శాంతి చెయ్యిందే భూస్థాపితం చేశారంటే నేను రౌరవాద నరకానికి పోను. ఇప్పుడే ఆ బిరడా తీసేస్తాను.
వద్దు వద్దు వద్దు, మూత తీసేయకు. ఆ శాంతి ఏదో రేపు తగలేదు కానీ అలా ఉంచి వెళ్ళు.
అష్టాగైతే ఈ రాత్రల్లా సీసా దగ్గర పెట్టుకుని పెరట్లోనే పడుకుంటాను. మీరు వెళ్ళి నిర్భయంగా పడుకుని నిద్రపోండి.
నా కంటి మాట ఏమిటి మావా?
నీ కంటే నీ ఇంట్లోనే ఉంది.
మీ పెళ్ళం మా ఇంటికి వెళ్ళిందని మీరు అంటున్నారు, కానీ మా ఇంటికి ఆ పిల్ల రాలేదు, ఆ కంటి తేలేదు.
అయితే ఏమైందో నాకేం తెలుసును?
వద్దు సుమా, నేను మా కాని వాడిని, నా కంటి నాకు ఇచ్చేయండి.
కంటే గింటే నాకు తెలియదు.
అయితే నా కంటి దొబ్బేస్తావా? నీ పని పట్టిస్తానుండు. నువ్వు ఆ గవరయ్య ఇప్పుడే చెప్పాడు కదా నీ పెళ్ళం దెయ్యమైందని, నువ్వు నీ కూతురు కలిసి దాన్ని చంపేసినట్టున్నారు. నీ పని పట్టిస్తాను.
దొంగ గాడిద కొడకా! అమ్మే, కంటే ఏమైంది చెప్పమా? అమ్మే, అమ్మే, కంటే ఏం చేసింది?
ఏమనన్నా ఏం చేసిందో? బట్టల పెట్టిలో పెట్టిందేమో. దాని ఒంటినే ఉంది కాబోలు నాన్న.
ఒంటినే ఉంటే ఆ దెయ్యానికి కంటెందుకు?
ఏ నీకు తెగదీసిందా? పెట్టుకుంటుంది.
గవరయ్య నూతిలో దిగి నుయ్యంతా గాలించాడు.
అంతటా గాలించాడు.
నువ్వు చూసావు?
చూశాను.
ఒకవేళ రామప్పంతులింటికి వెళ్ళిందేమోనే.
గవరయ్య బాబు సీసాలో బిగించాడు కదా, ఎలా వెళుతుంది?
ఏమో నాకేం పాలు పోవడం లేదు. అంతా మన ప్రారబ్ధం. పద పరుందాం.
ఆకాశం ముందు పుట్టిందా, భూమి ముందు పుట్టిందా,
సుత్తి ముందా కారు ముందా?
పంగనామాల ముందా, పట్టెత్తడాల ముందా? ఓ నామలుడా, నా సవాలేటి, నీ జవాబేటి?
ఆకాశంబు శూన్యంబు,
ఆకాశానికి మొట్ట భూమి, భూమి గొప్ప ఆకాశం. చదువుకున్నాడు ఎవడా చెప్పండి?
ఆకాశంబు శూన్యంబు అనగా ఏమీ లేదన్నమాట.
ఏటి నేదా? గుడ్డోడికైతే ఏటి నేదు, తెల్లోడు ఎర్రుడా. పట్టంలో గొట్టం పెట్టి అస్తే చూస్తాడే ఆకాశం కసే.
శాస్త్రంబులలోని రహస్యంబులు మేల్చులకు ఎట్లు తెలియను?
అల్లాండం బెల్లాండం చక్కెర పొంగల్ తిందాం అనుకున్న వేటి నామలోడా. అసలు తెల్లోడు సంగతి నీకేడు తెలుసు? తెల్లోడు సారాయికి తెలుగోడు సారాయికి ఎంత భేదముందో తెల్లోడికి నీకు అంత తేడా ఉంది.
గణిత శాస్త్రంబునందు ఆకాశంబు సున్నా, సున్నా అని శూన్యంబు, ఏమీ లేదన్నమాట.
శాస్త్రంలో మన్ను మిన్ను అన్నాడు కాడా? మన్ను లేదా? మన్ను అంటే మిన్ను ఉండదా?
ఆ ఈరేసం మా మేలేని పలు పలికినాడా?
ఆకాశం బొక్కెట్ అంటారు కదా, మరి ఆకాశం లేకపోతే బొక్కెట్ ఎలా?
చెప్పా సీరియసా?
నా వాళ్ళుడు మాట్లాడే నోరు కట్టడిందా?
ఏమిటి అలా?
మా ఈ రసం గెలుచుకున్నాడు కదా, మరి శంఖం వాయించడా?
గురించి సమాధి భంగం వస్తే శపించకపోతారే.
శివబ్రహ్మం శివబ్రహ్మం శివోహం శివోహం.
చూచావా నేస్తో శివబ్రహ్మ శివబ్రహ్మ అన్నారు.
రామబ్రహ్మం రామబ్రహ్మం రామోహం రామోహం.
మొదటి మాటను రెండో మాట రద్దు చేయను. రామానుజ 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 రామానుజ
శివ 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 శివ.
ఎందుకు కొట్లాడుకుంటారు? నీ శివుడు నిజమే, ఇదిగో ఈ శేషాలు వెలుగుతున్నాడు, నీ రాముడు నిజమే, ఎందుకు మాట్లాడతారు? గురుజీ, తమకంతా ఇస్తుంది. ఈ ద్రేహం గాజు కుప్పే, ద్రేహంలో ఉండేది పరమాత్మ, మరి గాజు కుప్పలో ఉండేది అన్నసారం. ఈ అన్నసారం ద్రేహంలో పడితే గాని పరమాత్మ ప్రజ్వలించదు. ఏమి సెలవు?
ఈ పరమరహస్యం నీకెలా తెలిసింది తమ్ముడా?
తమ వంటి వారి దైవంలే గురు. చూసారా బాయ్, నేను ఎప్పుడు ఈ మాట కదా చెప్తూ ఉంటాను, ఆఖరికి వస్తే గాని పరబ్రహ్మ పట్టుబడ్డం ఎలాగో.
అమృతం అనేది ఏది? సారాయే. నాడు ఇదే కదా త్రాగడానికి ఆ దేవాసురుడు తన్నుకు చచ్చారు.
శివ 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 శివ.
రామానుజ రామానుజ.
అట్లాటమని యానవరండి.
గురు, మరి ఒక రసలింగం చేయించి శిష్యుడికి దయచేయాలి.
అలాగే.
గురు, తమరు బంగారం చేస్తారు కదా, అదెట్టి హరితరులు మటన్ కట్టించక మాలటం డబ్బులు ఎందుకు అడుగుతారా?
మేం చేసే స్వర్ణం మేమే వాడుకు చేస్తే తల పగిలిపోతుంది.
అవి వేరే రహస్యాలు, ఊరుకోండి మామ. గురూజీ, హరిద్వారంలో చలి లావుగాబోలు.
నరుల కద్దు, మా బోటి సిద్ధులకు చలి వేడి సుఖము దుఃఖము ఎక్కడివి?
ఆహా, అదృష్టం అంటే సిద్ధులదే అదృష్టం.
గురు, తమరు హరిద్వారం నుంచి ఎప్పుడు బయలుదేరా?
2 రోజులైంది. మొన్న ఉదయం ప్రయాగ, నిన్న ఉదయం జగన్నాథం సేవించాం. ఖేచరీ గమనం మీద ఆకాశ మార్గాన పోతూ ఉండగా మీ ఊరి అమ్మవారి వనం దగ్గర గమనం నిలిచిపోయింది. ఏమి చెప్పమా అని యోగ దృష్టి వల్ల చూసేసరికి అమ్మవారి విగ్రహం క్రింద 6 నిలువుల లోతున మహాయంత్రం ఒకటి స్థాపితమై కనపడ్డది. అంతటా భూమికి దిగి అమ్మవారిని సేవించుకొని ప్రచ్ఛన్నంగా పోదామనుకుంటే ఈ భక్తుడు మమ్మల్ని పోల్చేసి నిలిపేశాడు.
చూడగానే నేను సిద్ధుల్ని పోలుస్తాను గురు.
సొక్కేసుకున్నారు మా చక్కగా పోలుస్తాడు. మా ఊరు తల్లి జగజ్జన్ని తల్లే.
బ్రహ్మోహం బ్రహ్మోహం.
ఆహా, యోగ మహత్యం. స్నానాలు చేసి ముక్కులు పీల్చే బ్రాహ్మణులకు లేవు కదా ఈ సిద్ధులు.
ద్వేషానికి జ్ఞానానికి దూరం కాదా తమ్ముడా? మా తాతయ్య చెప్పలేదా, ఆత్మశుద్ధి లేని ఆచారమదియేలా అని?
ఏమన్నా తమ తాత గురు?
అవును, వారు పరమపదించి 600 సంవత్సరాలు కావచ్చు.
తమ వయసు ఎంత గురు?
<laughs> ఆది అంతూ లేని దానికి లెక్కేవాడు తమ్ముడా. ఆ పరమాత్మకి ఎన్నేళ్ళు? అన్నేళ్ళు.
ఏం విలువైన మాటలు అంటున్నావా?
అట్టే పట్టే కానీ బాయ్, అట్టే అక్కడ బాయ్. పరవశం అయిందాక తాక్కుంటా తాగడం ఏంటి? ఏమన్నా చెప్పలేదా? తాగి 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 ధరణిపై బడుదాకా తాగనేని తన్ను తాను తెలియు, తాగలేని వాడే తాగుబోతు అరయంగా ఇస్సదాభిరామ ఇనరయేమా.
కాశీలో 250 సంవత్సరాల క్రితం అలంగీర్ పాదుషా వారి హయాంలో ఒక సేటు మా పోటీ సిద్ధులని కూటానికి పిలిచాడు. గంగ నడివెని పడవ మీద సీసాలలో సారాయి భరాయించి బంగారపు గిన్నెలతో అందించాడు. 2 జాములైంది, సీసాలన్నీ ఖాళీ అయిపోయినాయి,
ఏం ఆశ్చర్యం!
అందరూ పడిపోయినారు. మేము ఒక నేపాలపు బ్రాహ్మణుడు మిగిలాం. వాడు తే తే అన్నాడు. తెస్తావా చెప్పించేదా అన్నాడు. ఎక్కడ తెస్తాడు శెట్టి? వాడు మా కాళ్ళు పట్టుకునేటప్పటికి పర్వాలేదు నిలవమని చెప్పి ఒక పునిక మంత్రించి గంగను బనాయించే కొద్ది గంగంతా సారా అయిపోయింది. ఆ బ్రాహ్మణుడు సహస్ర పునికలు సేవించి ఎర్రన తేల్చాడు. బ్రాహ్మణులో కూడా మహాత్ములుంటారు. కనుగొనగలిగిన జ్ఞానికి గంగానదంతా సారాయి కాదా?
ఈ రామందాస్ ఒకడు ఒక తరంకి 10 తరములు చేరుతాడా?
గురు, వీరు హవల్దార్ అచ్చన్ గారు, మంచి జ్ఞాని, మున్సిపల్ నాయుడికి మేనల్లుడు.
రామ్ రామ్.
రామ్ రామ్ రామ్.
పిల్ల కుక్కలో బాయి, గుంటూరు శాస గారు పతా ఏమైనా తెలిసిందా?
లేదు భాయ్.
రామభద్రుడు పెళ్లి కూతురు రెండో పెళ్లి పిల్ల దానమ్మి ఆ డబ్బు.
ఆ మాటలు మనకెందుకు బాయి?
అటు పాపనోళ్ళకి అక్కర్లేక, ఈయన పోలీసు వాళ్ళకి అక్కర్లేక, యతముండని ముసలి పాపరోడు చేసుకుంటే లోకమంతా ఊరుకోవడమేనా?
పెళ్లి ఆడిన వాళ్ళకి పిల్లలు ఇచ్చిన వాడికి లేని చింత మనకేలా మావ. కాగా ఈ రోజుల్లో బ్రాహ్మణం ఎక్కడ ఉంది? ఎక్కడ చూసినా పిల్లల్ని పసిపిల్లల్ని ముసలాళ్ళకి ఇచ్చి అమ్ముకోటాలు రెండాగర్భాలే కదా.
కలికాలం కదా బాయి, ఎంత చెడ్డ బ్రాహ్మణులు మనకి పూజ్యులు.
అన్నా ఎవరంతా వారు జ్ఞానం నీతి ప్రధానం కానీ జాతిలో ఏముంది? వేమన్న ఏమన్నాడు?
ఏమన్నాడా?
నీతికి పోలీసోడిని, జ్ఞానానికి సాతానుకోండి అడగమన్నాడా?
మామా వెక్కిరించకండి, కానీ నేను ఎన్ని తాలూకాల్లో నౌకరీ చేశాను, అన్ని తాలూకాల్లో రెండా గర్భాలు ఎన్నని చెప్పను. నన్ను అడిగితే వెధవలు పెళ్ళాడటం ఉత్తమం అంటారు. మా సూపరింటు పిల్లలతో ఉన్న రెండో పెళ్లి దర్శనాన్ని పెళ్ళాడి సుఖంగా ఉండలేదా?
బావగారి అభిప్రాయం పెయ్యితో వచ్చిన మేలు కదా అని. అందుకనే యదమ్ముండను ముసలి బాపనుడు పెళ్లి చేసుకుంటే మీ నేస్తం కన్నపోండి, ఆ ముసలోడు యదమ్ముండను పెళ్ళాడమని బాధ చెయ్యరాదా?
మన కేల మామ గవర్నమెంటు, దేవుళ్ళు, బ్రాహ్మలు వారి నేరాలు వారివి, వాటితో మన పని లేదు. మన భక్తి మనకు ఉండాలి. బాయి తెల్ల నల్ల ఒకట. తెల్లవాడికి క్రీస్తు ఒక పద్ధతి పెట్టాడు, ముసల్మాన్కి పైగంబరు ఒక పద్ధతి పెట్టాడు, నల్లవాడికి రాముడు ఒక పద్ధతి పెట్టాడు. భగవంతుడు తెల్లవాడితో ఏమన్నాడు? వెధవను పెళ్ళాడు అన్నాడు. రాముడు తెలుగువాడితో ఏమన్నాడు? వెధవను పెళ్ళాడొద్దు అన్నాడు. చెప్పన్న దేశాలు చూశాను బాయి, పరిపరి విధాల ఆచారాలు వ్యవహారాలు ఉన్నాయి. కానీ నీతి ఒకటే, భగవంతుడు ఒకడు, అంతటా ఒకటే.
రాముడు అదమ్ముండల్ని కాని పని చేయమన్నాడు. మళ్ళీ మారు ఉండే కావా?
పిల్ల చిలుం బరాయించదే.
నామాలోడు మూల తీసుకెళ్ళి పిల్లని ముద్దెట్టేసుకొస్తున్నాడా?
అదేమిటి బాయ్
ఏకాంత ఉపదేశం చేస్తున్నారు.
ఏంటో ఆ ఉప్పు దేశం తన వెంట వాయువేగంగా రమ్మనా
అదేమిటి బాయ్ అనరాని మాటలు అంటున్నారు. మన యోగిని పరమ భక్తురాలు
లంపలేసుకుంటాను పిల్ల. పిల్ల ఆ నామాలోడు చేసిన ఉప్పు దేశం ఏంటో నా చెవులో కొద్ది చెప్పరాదే. నామాలోడుతున్న ఉపదేశంతో పిల్లకి మతి అయిపోయినట్టుంది.
హవల్దార్ గారు అమృతం సేవించరా?
తాక్క సోదరువాడు చెడ్డాడు, తాగి ఈ సిపాయివాడు చెడ్డాడు. జ్ఞానికి జ్ఞానపత్రి, తాగుబోతుకు సారాయి.
పింఛని పుచ్చుకుంటావు కదా, ఇంకా సిపాయి పని అల్లుడా.
మొన్నగాక మొన్న ఇంగ్లీషు రుష్యా దేశం మీద దండెత్తిపోయి రుష్యా తని తగలేదా? అప్పుడు ఏమైందో ఇప్పుడు కూడా అదే అవుతుంది. కుంకుని నమ్మక తిన్న తర్వాత ప్రాణం ఉన్నంత వరకు ఆ కుంకుని బావట కొలుసేయాలి. రేపు రుష్యాతో యుద్ధం వస్తే పింఛను పిరక యావత్ భుజాన్ని తుపాకీనైనా.
రష్యవాడు వాడు నీటిలో ముని నడుస్తుంది కాదా, మరి నువ్వు తుపాకీతో ఊరిని కొడతావు?
మొన్న కాక మొన్న ఇంగ్లీషు రుష్యా దేశం మీదకి దండెత్తిపోయి రుష్యాని తరి తగలేదు. అప్పుడేమైందో ఇప్పుడు కూడా అదవుతుంది. మా రాణి చల్లగా ఉండాలి.
జీవరాణి ఆ కాళీమాయ అవతారం కాదా?
కాళీగిలి జాతరే ఆ రాముడి అవతారం.
గురు, మన హవల్దార్ గారు తత్వకీర్తనలు మా ఇంపుగా పాడతారు. తల్లి, నా తమ్ముడు తెచ్చి బాయి గారికి
ఇద్దరు ఏ రసం ఉపదేశం చేస్తున్నాడా?
పెద్దవారినప్పుడు ఆశయాలు ఏమిటి బాయ్?
ఉన్నమాట అంటే ఆశనా? నాకెవడో సీడే ఉపదేశం.
అవన్నీ గాన రహస్యాలు. బ్రహ్మానందం అవడం అంటే ఏంటి? కడుపు నిండా సారా, ముక్కు నిండా పొగ, పక్కన పడుసు పిల్ల కాదా?
జ్ఞానం ఎలాంటో
పామరం పామరం, రాముడి పట్టం ఖాళీ నెత్తి మీద పెట్టబోతే ఈ సిపాయి అన్నవాడు ఇక్కడికి వచ్చినా
బాయి ఒక కీర్తన సెలవు వేయండి.
పింజర్ మే రహకర్ చూప్ నై రహనా, క్యా రే బుల్బుల్ కహ ముల్క్ సునా, క్యా రే ఎక్కడికి వెళతావు ఏమీ చెప్పవు, బోలో పింజర్ మే.
మగ్గులో పడేస్తాను. ఎందుకు దాన్ని సోబాయి ఇనపంచ దుకాణానికి రానీకండి, అల్లరైతే మాకు మాట కదా.
వద్దంటే ఏంటో 10 శంఖాలు దాచేశాను, మళ్ళీ మళ్ళీ తెస్తున్నాడు. ఏం చేయను, బేరం కదా బాయి.
తత్యాన పాలంటే దట్టంగా పట్టేసాయి, తత్యాన తలకెక్కిపోతాయి.
నాగా దిగిరా నా తండ్రి దిగిరా, నాగా దిగిరా నా తండ్రి దిగిరా, దిగు దిగు నాగన్న దివ్య నా సుందర్ నాగ, దిగు దిగు నాగన్న దివ్య నా సుందర్ నాగ, ముదుముల్లో రేపల్లి ముద్దులా నాగా, ముదుముల్లో రేపల్లి ముద్దులా నాగా, ఊరికి ఉత్తరాన ఊరికి ఉత్తరాన ఊరికి ఉత్తరాన ఊడలా మరి కింద ఊడలా మరి కింద కోమ పుట్టలో కోడి నాగన్న నాగా దిగిరా నా తండ్రి దిగిరా.
ఈ తోరు పిల్ల ఎడ్డి గారికి ఉపదేశం చేస్తుంది ముసలోన్నానా? పిల్ల ఈ పాటి తగిలి ఉపదేశం
కొత్తవారు ఎవరూ లేరే, రావాజీ గారు అంటే మీకు భయం ఏంటి?
కొత్త పాత ఆలోచించుకోలేదు.
చాలా రోజులైంది.
మీ సాయం వెంటనే కావాలి. పంప ములిగి
ఏమిటొచ్చిందో చెప్పు.
లుబ్ధావధానులు పెళ్ళాడిన గుంట మధురవాణి కంటి తీసుకుని ఎక్కడికో పారిపోయింది. ఎంత వెతికినా కనపడదు.
ఎందుకు పారిపోయిందో?
మీనాక్షి చావు కొడితే పారిపోయింది. మీరు వెంటనే మీ జవాన్లు దౌడాయించండి.
ఈ చీకటి వేళ మా జవాన్లు మాత్రం పట్టుకోగలరా? పోలీస్ జవాన్ అంటే 10 కళ్ళు 10 కాళ్ళు ఉంటాయనుకున్నావా ఏమిటి?
దాని సెగ్గోసరి అది ఎలా పోతే నాకెందుకు, కానీ నా కంటి నాకు ఇప్పించండి.
ఏమిటి నీ మాటలు? ఆ కంటి పట్టుకు ఆ పిల్ల పరారీ అయిపోయిందని చెప్తివి, నేను కంటే ఎలా ఇప్పిస్తాను?
ముసలాన్ని అడిగితే అది పట్టుకు పారిపోయింది అంటున్నాడు, కానీ నిజానికి వాడు పెట్లో దాచేసి ఇవ్వకుండా ఉన్నాడు.
అయితే నన్నేం చేయమంటారు?
కూనీ కేసుని బెదిరిస్తే ముసలాడు నా కంటి నాకు ఇచ్చేస్తాడు, మీ చెయ్యి కూడా తడవుతుంది.
అలాగనా? కానీ ఆ పిల్లగాని కంటి పట్టుకు పరారీ అయిపోయి ఉంటే
పొందాన్ని ఖరీదు ఇప్పించేయండి.
వాడిస్తాడా?
మరి మీ సాయం ఎందుకు కోరేనండి?
వాడిస్తాడని నాకు నమ్మకం లేదు. అయినా చూస్తాను. కేసుని ఎత్తెత్తడానికి మాత్రం ఇద్దరు ముగ్గురు సాక్షులు కావాలి.
ఈ మందిరంలో వాళ్ళు పనికిరారే.
వీరేశం మన వాళ్ళయ్యా మూడో కాలంలో ఉన్నారు. హవల్దారు అబద్ధం ఆడమంటే తంతాడు. మున్సబు నాయుడు ఇంత రాత్రి వేళ అంత దూరం నడిచి రాలేడు. ఇక ఆడను పాడను రామదాస్ ఒక్కడే కదా.
ఆ బైరాగాడి సాక్ష్యం పలకడే.
వేషం వేసుకుని ముష్టెత్తుకునే బైరాగడు అనుకున్నావా ఏంటి? ఆయన గొప్ప సిద్ధుడు, నిలువెత్తు ధనం పోస్తే అబద్ధం ఆడు.
సాక్ష్యం పలకవద్దు, ఏమొద్దు, పక్కన నిలబడితే చాలు, పిలుచుకురండి.
సాక్ష్యం అంటే మా వంటి వాళ్ళే చెప్పాలి. యోగ దృష్టి వల్ల చూసామంటే ఎప్పుడు జరిగింది, ఎక్కడ జరిగింది కళ్ళకు కట్టినట్టు కనబడుతుంది. కనుక మేము కూడా వస్తాం. ఏమైనా దొరికితే హరిద్వారంలో మఠానికి పనికొస్తుంది.
జరిగిందని ముండా మోసిరి, మీరేమి సాక్ష్యం చెప్పక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు. హెడ్ గారు ముసలాడితో చెప్పిన మాటలన్నీ నిజం అని సెలవిస్తే చాలు. దయచేయండి.
<laughs> వెర్రి నరుడా, నిజమేమిటి అబద్ధం ఏమిటి? మేము సిద్ధులమి. అబద్ధం నిజం చేస్తాం, నిజం అబద్ధం చేస్తాం. అసలు ఈ లోకమే పెద్ద అబద్ధం. పద.